హలో అందరికీ, ఆమె కథ పార్ట్ టూ. చాలా రోజులు వెయిట్ చేయించాను, సారీ. కథ కనుక నచ్చితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వసుధ శిరీషతో, శిరీష నాకేదైనా ఒక ఉద్యోగం చూసి పెట్టవా? నా ఎడ్యుకేషన్ గురించి అన్ని వివరాలు నీకు తెలుసు కదా అని అడిగింది. నీ తెలివితేటలు నాకెందుకు తెలియదే, మనందరం కలిసే కదా చదువుకున్నాము అని అన్నది శిరీష. అవును శిరీష, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ ఇప్పటి ట్రెండ్కి తగ్గట్టుగా నేను అప్డేట్ అయ్యానో లేదో అని నా డౌటు. మనం ఈ వొకేషనల్ కోర్స్ చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుందేమో అని అన్నది వసుధ. నువ్వు అసలు ఆ డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ ట్రెండ్ ఎలా మారినా నీకున్న తెలివితేటలతోటి ఈజీగా రిటర్న్ కాగలవు. అవును అన్నట్టు మర్చిపోయాను, అప్పట్లో మన కాలేజ్ విజిట్ చేయడానికి వచ్చిన ఒక అమెరికన్ కంపెనీ వాళ్ళు నీకు ఎప్పుడు ఏ జాబ్ అవసరం వచ్చినా కన్సల్ట్ చేయమని చెప్పారు కదా, మర్చిపోయావా అని అన్నది శిరీష. అవును, అప్పుడెప్పుడో చెప్పారు. కానీ వాళ్ళకి ఆ విషయం ఇంకా గుర్తుంటుంది అంటావా? అదీ కాక ఇప్పుడు నా టాలెంట్ ఏంటో నాకే అనుమానంగా ఉంది. ముందు ఏదైనా ఒక చిన్న కంపెనీలో డిజైనర్గా చేద్దాము అనుకుంటున్నాను. అది కూడా work from work from home ఇచ్చేటట్లుగా చూడాలి. ఒక ఆరు నెలల పాటు ఇంటి దగ్గర నుంచే వర్క్ చేస్తాను. ఈ ఒక్క చిన్న హెల్ప్ చేసి పెట్టవే ప్లీజ్ అని బతిమలాడుతున్నట్లుగానే అన్నది వసుధ. ఏయ్ పిచ్చి, దీనికే ఇంతగా బతిమలాడాలా? నిజం చెప్పాలంటే నీకోసం జాబ్ ఎప్పుడో రెడీగానే ఉంటుంది. నీకు వంశీధర్ గుర్తున్నాడా అని అడిగింది శిరీష వసుధ మొహంలోకి పరీక్షగా చూస్తూ. వసుధ ఒక రెండు నిమిషాలు ఆలోచించి, వంశీధర్ అంటే మన క్లాస్మేటే కదా, ఒకటి రెండు సార్లు నేను అతనితో మాట్లాడినట్టుగా గుర్తు, పెద్ద పరిచయం అయితే లేదు అని అన్నది వసుధ. శిరీష వసుధని చూసి దీర్ఘంగా నిట్టూర్చి, ఆ వంశీధర్ ఇప్పుడు చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు, పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓ. అయినప్పటికీ తను చదువుకున్న చదువుకు న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో వసుధార గార్మెంట్ కంపెనీ రన్ చేస్తున్నాడు అని చెప్పింది శిరీష. వసుధార గార్మెంట్ కంపెనీ, ఈ కంపెనీ గురించి నేను విన్నాను, చాలా పెద్ద కంపెనీ కదా, అందులో నాకు ఆపర్చునిటీ దొరుకుతుందంటావా అని డౌట్గా అడిగింది వసుధ. ఆ కంపెనీ అని ఇదే పిచ్చిదానా అని అన్నది శిరీష. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు సిరి, ఆ కంపెనీ నాదవ్వడం ఏంటి అని అయోమయంగా అడిగింది వసుధ. ఆ అదే అదే, ఆ కంపెనీ పేరు నీ పేరు ఒకటే కదా, అందుకే అలా అన్నాలే. వంశీ నాకు ఇప్పుడు టచ్లోనే ఉన్నాడు, ఒకసారి నేను అతనితో మాట్లాడి నీకు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పింది శిరీష.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చెప్పు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది వసుధ. అయితే ఉండు, ఇక్కడే ఇప్పుడే నీ ముందే కాల్ చేస్తాను అని తన మొబైల్ తీసుకొని వంశీధర్కి కాల్ చేసింది శిరీష. రెండు రింగులకే వంశీ ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ సిరి, నేను ఒక చిన్న ఇంపార్టెంట్ బిజినెస్ మీటింగ్లో ఉన్నాను, ఏదైనా అర్జెంటా అని అడిగాడు. వంశీ, వసుధ మా ఇంటికి వచ్చింది, ఇప్పుడు నా ఎదురుగానే ఉంది అని చెప్పింది సిరి. వంశీ బాగా ఎగ్జైట్ అయిపోతూ ఒక్క నిమిషం లైన్లోనే ఉండు సిరి అని చెప్పి తన ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసి తన ఛాంబర్లోకి వెళ్ళి కూర్చుని, చెప్పు సిరి, తను ఎందుకు వచ్చింది, తను బాగుందా, తనకి ఏదైనా ప్రాబ్లమా అని వరుసగా ప్రశ్నలు అడిగాడు. చెప్పానుగా వంశీ, తను నా ఎదురుగానే ఉంది, స్పీకర్ ఆన్ చేస్తున్నాను, తనకి జాబ్ కావాలట, మన కంపెనీలో ఏమైనా దొరుకుతుందేమోనని నా దగ్గరకు వచ్చి అడిగింది. ప్రస్తుతానికి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుందట, ఒకసారి నువ్వు తనతో మాట్లాడు అని స్పీకర్ ఆన్ చేసి వసుధకి ఇచ్చింది శిరీష. హలో వంశీ గారు, నేను వసుధని, మీకు గుర్తున్నానా అని కొంచెం బిడియంగానే అడిగింది వసుధ. నిన్ను మర్చిపోతే కదా వసుధ గుర్తుండడానికి అని మనసులో అనుకుని, వంశీ గారు ఏంటి వసుధ, కాల్మీ వంశీ, నేను బానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? నేను నీకు గుర్తులేనేమో, కానీ మీరంతా నాకు బాగా గుర్తున్నారు. నువ్వు చదువులో టాపర్వి కదా, నిన్నెలా మర్చిపోతాను అని చాలా జోవియల్గా మాట్లాడడానికి ట్రై చేశాడు వంశీ. సహజంగానే వసుధ ఎవ్వరితో కలవలేని మెంటాలిటీ అవడం వల్ల వంశీ అంత దగ్గరగా మాట్లాడుతూ ఉన్నా అంత త్వరగా అతనితో మాటలు కలపలేకపోయింది. శిరీష ఫోర్స్ చేయడంతో, అదే వంశీ, వసుధార గార్మెంట్ కంపెనీలో ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఉంటే క్రియేటివిటీ డిజైనర్గా ఆపర్చునిటీ ఇస్తావేమోనని అంటూ సగంలోనే ఆపేసింది వసుధ. Why not Vasudha, రేపొక్కసారి ఆఫీస్కి రాగలవా? చిన్న ఫార్మాలిటీ ఉంటుంది, అది కంప్లీట్ చేసుకోగానే నీకు వర్క్ ఏ విధంగా చేయాలో చెప్పి వర్క్ అలాట్మెంట్ చేస్తాను అని హ్యాపీగా చెప్పాడు వంశీ. ఓకే వంశీ, రేపు ఏ టైంలో రమ్మంటారో చెబితే ఆ టైంకి వస్తాను అన్నది వసుధ. నీకు ఏ టైంలో ఫ్రీ ఉంటావో చెప్పు, నువ్వెప్పుడొచ్చినా పర్వాలేదు, దానిని బట్టి నా వర్క్ షెడ్యూల్ చేసుకుంటాను అని అన్నాడు వంశీధర్. రేపు మార్నింగ్ టెన్కి రావచ్చా అని అడిగింది వసుధ. ఓకే అన్నాడు వంశీ. ఇక మాట్లాడేదేమీ లేకపోవడంతో సైలెంట్గా ఫోన్ పెట్టేసింది వసుధ. ఫోన్ పెట్టేసిన తర్వాత వసుధ శిరీష చేతులు పట్టుకొని, thank you so much Siri, నిజంగా ఇక్కడికి వచ్చేదాకా నా అదృష్టం మీద నాకు నమ్మకం లేదు. మీ అందరూ ఇంకా నన్ను మర్చిపోలేదు అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చాలా ఎమోషనల్గా అన్నది వసుధ.
పిచ్చిదానా, ఇందులో నేను చేసిన సహాయం ఏముంది? నీ టాలెంట్ ఇన్ని రోజులు మరుగున పడిపోయింది. ఇప్పుడు నీకు ఒక అవకాశం వచ్చింది, దీనిని ఉపయోగించుకో. ఇన్నాళ్ళు డిపెండబుల్గా ఉన్నావు, ఇప్పుడు నీ ఐడెంటిటీని నువ్వు నిరూపించుకోవడానికి టైం వచ్చింది. ఇది కూడా ఒకందుకు మంచిదే అనుకో. అస్సలు కుంగిపోవద్దు, ఎలాంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోవద్దు. అలా అని నాకు మాట ఇవ్వు అని ఎమోషనల్గానే అడిగింది శిరీష. సిరి, నా సంగతి నీకు తెలుసు కదా, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ రాంగ్ డెసిషన్స్ ఎప్పుడూ తీసుకోను. ఒక్క పెళ్లి విషయంలోనే నా ఎస్టిమేషన్ తప్పైంది. కానీ అది నా చేతుల్లో లేకుండా పోయింది. నేను ఎప్పుడూ మంచి చెడు నిర్ణయించే అధికారం మా పేరెంట్స్కి ఇచ్చాను. వాళ్ళు కూడా నాకు మంచి జరుగుతుంది అనే ఈ పెళ్లి సంబంధం చూసి చేశారు. నా రాత ఇలా ఉంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అని నిరాశగా అన్నది వసుధ. ఇదిగో ఇలాంటి మాటలే మాట్లాడద్దు అని చెప్తున్నాను. ఇప్పుడు నీ వయసు ఎంత అని? మహా అయితే ఒక థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ ఉంటాయి అంతే కదా. ఈ వయసులోనే ఇంత వైరాగ్యం పనికిరాదు. నువ్వు లైఫ్కి ఇంకో ఛాన్స్ ఇచ్చి చూడు అని శిరీష ఏదో చెప్పబోతున్నంతలోనే ఆమెని ఆపేసింది వసుధ. సిరి, ఇప్పుడు నేను అదే పనిలో ఉన్నాను. నా జీవితాన్ని నేను చక్కదిద్దుకోవాలి. కాకపోతే పిల్లల గురించి నాకు చాలా బెంగగా ఉంది. వాళ్ళు నా మాట వినే పరిస్థితి దాటిపోయారు. అందులో తప్పు నాది కూడా ఉందేమో అని గిల్టీ ఫీలింగ్ నాలో ఉండిపోయింది అని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అన్నది వసుధ. వసుధ, నువ్వు ఇప్పుడే కదా బయటకొచ్చావు. ఇక ముందు చాలా జీవితం ఉంది. నువ్వు ఏమేమైతే పోగొట్టుకున్నావో అవన్నీ నెమ్మది నెమ్మదిగా నీ దగ్గరకు వస్తాయి. నువ్వు విలువలేని దానివి అని తీసిపారేసిన వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు ఖచ్చితంగా ఉంటుంది అని ఓదార్పుగా అన్నది శిరీష. ఒకసారి తెగిపోయిన తర్వాత ఏదైనా మళ్ళీ ముందులా ఉండదు. చూద్దాం, ఇప్పుడే కదా నా జర్నీ స్టార్ట్ చేశాను. గెలుస్తానో ఓడిపోతానో ఏదేమైనా సరే ఇక వెనక్కి తిరిగి మాత్రం చూడను అని స్థిరంగా అన్నది వసుధ. ఇప్పుడు నువ్వు పాత వసుధలాగా మాట్లాడావు. సరే, ఇక ఆ కాసేపు బాధలు కష్టాలు అన్నీ పక్కన పెట్టు, మన కాలేజీ రోజుల గురించి మాట్లాడుకుందాం అంటూ ఆ టాపిక్ నుంచి డైవర్ట్ చేసింది శిరీష. కాసేపు శిరీషతో కడుపు నిండా కబుర్లు చెప్పుకున్న తర్వాత నెమ్మదిగా ఇంటికి బయలుదేరింది వసుధ. వసుధ ఎంత వద్దు అని చెప్తున్నా శిరీష మళ్ళీ తన కారులోనే వసుధని తన ఇంటి దగ్గర డ్రాప్ చేయించింది. వసుధ ఇంటికి వెళ్ళేటప్పటికీ శేఖర్ పిల్లలు అందరూ ఇంటికి వచ్చున్నారు. అందరి మొహల్లోనూ కోపం కనిపిస్తోంది. వసుధ వాళ్ళెవరినీ పట్టించుకోకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళింది. ఆమె చేతిలో ఉన్న ఫైల్స్ చూసి ఆమె ఏదో జాబ్ కోసం ట్రై చేస్తుంది అన్న సంగతి శేఖర్కి అర్థమైంది. దీనికెవడు జాబిస్తాళ్లే అని ఆ విషయాన్ని లైట్ తీసుకున్నాడు శేఖర్. ఇంటికొచ్చేటప్పటికి అన్నీ అమర్చి పెట్టనందుకు మాత్రం ఆ రోజు అందరూ వసుధ మీద కారాలు మిరియాలు నూరారు. వసుధ మాత్రం ఎవ్వరిని ప- పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయింది.
మరోపక్క వసుధ వెళ్ళగానే సిరి వంశీధర్కి మరోసారి కాల్ చేసింది. సిరి ఫోన్ కోసమే ఎదురు చూస్తున్న వంశీ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సిరి, అసలు వసుధ అక్కడికి ఎందుకు వచ్చింది? ఇంకా తను అక్కడే ఉందా వెళ్ళిపోయిందా అని మళ్ళీ వరుసగా ప్రశ్నలు అడిగాడు. వెయిట్ వెయిట్ వంశీ, చెప్తాను కదా, ఆ విషయం చెప్పడానికే కాల్ చేశాను అని చెప్పి వసుధ తనకి చెప్పిన విషయాలు మొత్తం వివరంగా చెప్పింది. అంతా విన్న తర్వాత వంశీ చాలా బాధగా, ఇన్నాళ్ళు వసుధ తన లైఫ్లో చాలా సంతోషంగా ఉంది అనుకున్నాను, కానీ ఇలాంటి పరిస్థితులు ఫేస్ చేస్తుంది అని అస్సలు అనుకోలేదు. అసలు తనకి ఏం తక్కువ అని ఆమె హస్బెండ్ అలా ప్రవర్తిస్తున్నాడు అని విసుగ్గా అన్నాడు వంశీ. వంశీ కూల్, ఇప్పుడు తను ఇండిపెండెంట్గా బతకాలి అనుకుంటోంది. అందుకోసం మనం చేయదగ్గ సాయం ఏదైనా ఉంది అంటే అది చేద్దాము. మళ్ళీ తనని పాత వసుధలాగా చూడాలి అని ఎమోషనల్గా అన్నది సిరి. తప్పకుండా సిరి, నాకు చేతనైన హెల్ప్ నేను చేస్తాను. నాకు తనంటే ఎంత అభిమానమో నీకు తెలుసు కదా అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా అన్నాడు వంశీధర్. తెలుసు తెలుసు బాబు, కేవలం అభిమానమేనా, అంతకు మించి అని సిరి ఏదో అనబోయేటంతలోనే ఆమెని మధ్యలోనే ఆపేశాడు వంశీధర్. స్టాప్ it సిరి, అదంతా ఒకప్పుడు. తనకి ఎప్పుడైతే పెళ్ళయిందో నేను తన్ని చాలా పవిత్రంగా చూస్తున్నాను. నా దృష్టిలో వసుధ ఎప్పటికీ ఒక మంచి ఫ్రెండ్ అంతే అని అన్నాడు వంశీధర్. మరి అలాగైతే ఇప్పటి వరకు నువ్వు పెళ్ళెందుకు చేసుకోలేదు అని తిరిగి ప్రశ్నించింది శిరీష. వసుధ లాంటి అమ్మాయి నాకెవరూ కనిపించలేదు. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్న ఆశ కోరిక ఏమీ లేవు. నన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేయడానికి నా పేరెంట్స్ ఇప్పుడు ఎలాగూ లేరు. ఒంటరివాడిని, ఈ జీవితం ఇలా వెళ్ళిపోతే చాలు అని విరక్తిగా అన్నాడు వంశీధర్. వంశీ ప్లీజ్, వసుధకి చెప్పిన మాటే నీకు చెప్తున్నాను. లైఫ్కి ఒక అవకాశం ఇవ్వాలి. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. నీ లైఫ్ సెటిల్ అయితే చూడాలి అని మేమందరం కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నాము. మన బ్యాచ్లో నువ్వు ఒక్కడవే బ్యాచిలర్వి, నిన్ను మాత్రం సుఖంగా ఎందుకు ఉండనివ్వాలి చెప్పు అని జోక్ చేసింది శిరీష. సరే సరేలే, నీతో మాట్లాడుతుంటే ఇలానే ఏదో ఒకటి చెప్తూ ఉంటావు. ఇంతకీ రేపు వసుధ ఖచ్చితంగా వస్తానంది కదా, ఎందుకైనా మంచిది తన ఫోన్ నెంబర్ నాకు సెండ్ చెయ్యి. అన్నట్లు ఇంకో విషయం అడగడం మర్చిపోయాను. తను స్ట్రాంగ్గానే ఉంది కదా? ఎందుకంటే ఇప్పుడు తను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చిన్నది కాదు. కేవలం తన భర్త నుంచే కాదు, పిల్లల నుంచి కూడా ప్రాబ్లం అని చెప్పావు కదా. వినడానికి నాకే చాలా బాధగా ఉంది. ఇక ఆ పరిస్థితుల్లో ఉన్న తను ఎలా ఫీల్ అవుతుందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. తనని కొంచెం మోటివేట్ చేసావా లేదా అని బాధగా అడిగాడు వంశీ.
నేను చెప్పాల్సిందంతా చెప్పాను వంశీ. అయినా తన గురించి మనకు తెలిసిందే కదా. తను ఒక నిర్ణయం తీసుకుని నా దగ్గరికి వచ్చింది. ఇక నుంచి తనేంటో నిరూపించుకోవాలి అనుకుంటుంది. పరిస్థితులకు భయపడి ప్రాణం తీసుకునేటంత పిరికిదైతే కాదు వసుధ. ఇన్నాళ్ళు తన సంసారం చక్కబడుతుందేమోనని ఎదురు చూసింది. ఇక తమ మధ్యకి మరో వ్యక్తి ప్రవేశించిన తర్వాత అక్కడ ఉండలేక బయటికి రావాలి అనుకుంటోంది. మనం ఎలాగూ తనకు సపోర్ట్ చేస్తాము. సో తన గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని అన్నది శిరీష. అంతేకాదు శిరీష, తన భర్తకి కూడా గట్టిగా బుద్ధి చెప్పాలి. అతని వివరాలు కూడా నేను తెలుసుకుంటాను. చూస్తూ ఉండు, సాధ్యమైనంత తొందరలోనే అతను అందుకోనంత ఎత్తులో ఉంటుంది మన వసుధ అని కోపంగా అన్నాడు వంశీ. సరే వంశీ, మన ప్రయత్నం మనం చేద్దాం. రేపు తను ఆఫీస్కి వస్తానంది కదా, తన టాలెంట్ని బట్టి తన ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేసింది శిరీష.